ఇంక రైతులకు అమీ ఇస్తున్నా రూపాయి యాభై పైసలుకి కరెంట్ ఇచ్చి మళ్ళా రంగాన్ని బాగు చేసే బాధ్యత బెంగళూరులో పెద్ద బ్యాలస్ పులివెందులో ఒక బ్యాలెన్స్ హైదరాబాద్ లోటస్ నిన్ననే నిన్నదే కొండను మరుగుదొడ్లు కట్టించిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఇంకో పక్క ఎల్ఈడి బల్బులు పెట్టి వెలుగులు తెచ్చిన పార్టీ తెలుగుదేశం కట్టి ఆ కార్యక్రమాన్ని వేశారు ఐదేళ్లలో గ్రామాల్లో ఒక పని చేశారు అడుగుతున్నా చేస్తున్నా ఇవ పక్క అక్వ రైతులకు ఆమె ఇస్తున్న రూపాయి యాభై పైసలకి కరెంట్ ఇచ్చి మళ్ళా రంగాన్ని బాగు చేసే బాధ్యత బెంగళూరులో పెద్ద బ్యాలెన్స్ పులివెందులో ఒక బ్యాలెన్స్ హైదరాబాద్ లోటస్ కొండను బోర్డు బోడుగుండ కొట్టించి అక్కడ పెద్ద బ్యాలెస్